ఈరోజు వినదగునెవ్వరు చెప్పినాలో నుంచి నాలుగో వాక్యం, నాలుగో అంశం అన్నమాట. కార్యసాధనకు ఉత్సాహము ప్రధానము. ఏంటిది
కార్యసాధనకు ఉత్సాహము ప్రధానము.
అంటే ఏదన్నా పని చేయడానికి ముందు మనకి ఉత్సాహం అనేది ఉండాలి,
ఉత్సాహం ప్రధానము అంటే దానికి ఎట్లా చేయాలని ఒక ఐడియాను, అది చేయాలంటే మనకు ఒక హ్యాపీనెస్, అదొక ఇంట్రెస్ట్ ఉండాలి.
ఇంట్రెస్ట్ అనేది ఉండాలి.
ఇంట్రెస్ట్ లేకపోతే ఏమి చేయలేం.
చూద్దాం, ఫస్ట్ గురువుగారు ఏం చెప్పారో చూద్దాం. ఖండితంబయ్యి భూజంబు వెండి మొలచు క్షీణుడయ్యిన్ను నభివృద్ధి చెందు సోముడవిధమున విచారించి ఎడులు దెగిన జనములు ద్రాపమెందురు సాధుజనులు. భర్తృహరి రాసిన శ్లోకాన్ని ఏనుగు లక్ష్మణ కవి గారు తెలుగులోకి అనువదించారనమాట. చాలా అద్భుతమైన ఈ పద్యంలో జీవితంలో పగలు రాత్రి కూడా స్ఫూర్తిని ఇవ్వగలిగిన రెండు ఉదాహరణలను చూపిస్తున్నారు. సాధారణంగా ఏదైనా కార్యం చేయాలని సంకల్పం చేసి ఆ కార్యం జరగకపోతే నిరాశ చెందుతాం. కొంతకాలం ఒక కార్యము అనుకుంటాము, కానీ అకస్మాత్తుగా మధ్యలో మానేస్తే నిరాశ చెంది నిస్పృహకి లోనవుతాము. మనిషి నిత్య ఉత్సాహంతో కార్యక్రమాలను నిర్వహించడానికి స్ఫూర్తిప్రదాయమైన ఉదాహరణలు కవి ఈ పద్యంలో చూపిస్తున్నాడు. ఏం చెప్పాలనుకుంటున్నారంటే, ఫస్ట్ కొంతమంది చాలా చేయాలనుకుంటాం, కొంచెం చేయగానే అది సక్సెస్ అవ్వలేదనుకోండి, మళ్ళీ నిరుత్సాహపడిపోయి చేయడం మానేస్తారనమాట. ఇప్పుడు ఒకసారి ఉన్నారు, మీరు ఒకసారి కొంచెం బాగా చదివి రాశారు, మంచి మార్కులు రాలేదనుకోండి, ఇంకా ఎంత చదివినా రావట్లేదని మీరు నిరుత్సాహపడిపోయి చదవడం మానేశారనుకో, ఇంకెప్పుడు అసలు వచ్చే మార్కులు కూడా రావు. గొప్ప మార్కులు పక్కన పెట్టండి. అట్లాగే అలా నిరుత్సాహాన్ని చెందకుండా ఇంకా కష్టపడుతూ ఉంటే మేబీ మీరే క్లాస్ ఫస్ట్ రావచ్చు, స్కూల్ ఫస్ట్ కూడా రావచ్చు.
ఎప్పుడూ నిరాశ పడకూడదు.
ఎప్పటికప్పటికి కొత్త ఉత్సాహాన్ని పెంపొందించుకోవాలి. దానికి సంబంధించిన ఉదాహరణలు చెప్తున్నారు. మొదటది చెట్టుదంట. ఫస్ట్ ఏంటంటే, ఉదాహరణకు ఒక పొగడ చెట్టు అని 7-8 సంవత్సరాలు పెంచితే అది పువ్వులను పూసింది. ఆ పువ్వులు విశేషమైన మకరందంతో ఉంటాయి. ఆ కారణం చేత అనేకమైన కందిరీగలు దాని చుట్టూ చేరతాయి. పొగడ చెట్లలో తేనె పట్టులు ఎక్కువగా పడతాయి. కొమ్మలు చాలా దగ్గరగా పెరుగుతాయి. అలా బాగా పెరిగిన చెట్టుని రంపము తెచ్చి కోసేస్తే చెట్టు ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. చెట్టును కోసిన తర్వాత మళ్ళీ పెంచే ఉద్దేశము లేక నీళ్లు పోయలేదు. కానీ ఎక్కడో ఆశ, అది మళ్ళీ పక్క నుంచి చిగురించడం మొదలు పెడుతుంది. 6-7 సంవత్సరములు కష్టపడి పెరిగి పెద్దదాన్ని అయ్యాను. నన్ను మొదలుకి నరికేశారు. ఇప్పుడు నేను పెరిగి పెద్దదాన్ని అయిన తర్వాత నాకు ఆపద రాదని నమ్మకం ఏంటి? ఏ ఆశతో పెరగాలి? ఈ చెట్టు అవసరం లేదని తీర్మానించి నరికేశారు. నీళ్లు కూడా పోయాలని వారు అనుకోవడం లేదు. ఇంకా నేను ఎందుకు చిగురించాలి? ఎప్పటికి పెద్దదాన్ని అవుతాను? అయితే మాత్రం నిలబడతానని నమ్మకం ఏంటి అని ఆలోచించదు. నిరాశ అన్న మాట ఉండదు. పక్క నుంచి చిగురిస్తుంది. మళ్ళీ కొమ్మలు వస్తాయి. పెరగడం ప్రారంభము చేస్తుంది. ఎన్నిసార్లు నరికేసినా మొదలు ఉంటే మళ్ళీ మళ్ళీ చిగురిస్తూనే ఉంటుంది. వెదురు చెట్టు అని ఉంటుంది అనమాట. దాని చెట్ల యొక్క పువ్వులు బాగా సువాసన చెల్లుతాయి, బాగా సువాసన వస్తుంది. వాటితో పాటు యొక్క ఆకులు కూడా గుబురుగా ఉండి చాలా అందంగా ఉంటాయి అన్నమాట. ఆ వాటితో పాటు తేనెటీగలు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. తేనెటీగలు వచ్చినాయి, తేనెటీగలు వస్తున్నాయి అని చెప్పి చెట్టు కొమ్మలు నరికేశారనుకో, అయినా నేను ఎందుకు మళ్ళీ అదేం చేస్తుంది, నరికేశారుగానే అని ఊరుకుంటుందా?
మళ్ళీ చిగురు వచ్చింది.
చాలా చెట్లు, పెద్ద చెట్లు నరికేసిన చూడ పక్క నుంచి చిగురు వస్తుంది. మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం.
అమ్మ, మాకు మర్రి చెట్టు లెసన్ ఈరోజు చెప్పారు. ఇదేంటి, ఒక ఊరిలో అంట ఒక కాలువ గట్టు పక్కన చెట్టు ఉండిద్దంట.
ఉమ్,
దాని కింద మాకు ఈరోజు మర్రి లెసన్ చెప్పింది. దాని తర్వాత దానికి అంట ప్రతిసారి అందరూ వస్తారంట. అయితే అక్కడ ఎన్నో ఎన్నో రహస్యాలు కూడా అన్నిట్లో చెప్తారంట.
అక్కడికొచ్చి చెప్తున్నప్పుడు ఎవరు లేరుగా అని చెప్పుకుంటే అక్కడ నేనున్నాను కానీ ఆ చెట్టు అంటూ ఉంది.
ఒక రోజంట పెట్టెల్ని కొట్టేవాడంట. అటు వచ్చినప్పుడంట అన్ని పిట్టలు మగ పిట్టల్లో పారిపోయినాయి అంట అన్ని. కానీ అక్కడ ఉన్న పిట్టలు మాత్రం ఆడపిట్టలంట. అందుకని పిల్లల్ని వదిలేసి ఎక్కడికి పోలేక ఆ గూట్లోనే కప్పెట్టుకొని పిల్లలతో పాటు ఉన్నాయంట. కానీ
చెట్టుకు ముందే తెలిసిపోతుంది దొంగ వస్తున్నాడు అని.
దొంగ వస్తున్నాడని. అంటే ఇప్పుడు ఒక మనిషి వెళ్ళే గాలితో ఆ మనిషితో పాటు గాలి వెళ్తది కదా, ఆ గాలితో పాటే చెట్టు పసిగట్టగలదంట
గాలి ద్వారా తెలుస్తుంది.
ఉమ్.
అతను దొంగ ఇంకా ఎవరు అని.
ప్రతి జీవికి ప్రాణం ఉండిద్ది.
అయితే అంట ఒక పావురం ఎక్కడికి తప్పించుకోలేక వెళ్ళలేక అంట ఒక కొమ్మ వెనకాల దాక్కుందంట.
అక్కడ ఆకులు ఉన్నాయి కాబట్టి దాక్కుంటే దాని పొట్ట మట్టికి కనిపించడంతో బాణం వేసేస్తాడు దాని మీద.
అక్కడ అక్కడ ఆకులు ఉన్నాయి కాబట్టి కనిపించిందంట.
ఉమ్.
దానితో దానికి అది దాన్ని పట్టుకుని తీసుకెళ్ళిపోతాడు.
సంచిలో వేసుకొని తీసుకువెళ్ళిపోతాడు.
తర్వాత కొంతమంది కుర్రవాళ్ళు వచ్చి
ఇదేంటి, తన కిందే అంట ఒక బాలుడు చెట్టు నరకడం అట్లా పెంచాడంట. తను అట్లా ఆ చెట్టు కిందే ఆడుకుంటా ఉంటా పెరిగాడంట.
ఆ చెట్టు ఏమనిద్దంటే ఆగు.
కానీ పెద్ద
అప్పుడేమైందంటే ఆ పిల్లవాడు ఆ అబ్బాయి మళ్ళీ కొట్టడానికి వచ్చినప్పుడు ఆ అబ్బాయి మీద కావాలని మళ్ళీ కాకులు వెళ్ళి కావాలని రెక్కలేసాయి అన్నమాట.
అయితే ఆ ప్రెసిడెంట్ అయ్యాడని తలకి పొగరెక్కింది, కళ్ళు పైకి ఎక్కినాయేమో అని తను ఆ చెట్టు అంట కొట్టేసి ఇచ్చాడంట. అది
ఏమైంది కొట్టేస్తే?
కొట్టేస్తే
ఆ చెట్టు ఒక మనిషికి చెప్పుకుంటుంది.
దాని బాధ.
ఆ చెట్టు తన బాధని ఒక చెప్పుకుంటాము.
ఆ!
అట్లాగే ఇప్పుడు మనం నరికేసిన పెద్ద చెట్లు వాటంతట అవే చిగురిస్తాయి. మళ్ళీ నీళ్ళు పోస్తున్నామా పోయట్లేదా అనేమి అవి చూడవు. నిరాశావాదముతో చెట్టు పెరగడం మానదు. చెట్టుతో పోల్చి చూసుకున్నప్పుడు మనము నిరాశ చెందవలసిన అవసరం ఉండదు. అనుకున్న కార్యము ఒకటి జరగకపోతే అంత మాత్రం చేత మట్టి ముద్ద నేల పడి అతుక్కుపోయినట్లు ఉత్సాహం లేకుండా నేల మీద పడి ఉండిపోవాల్సిన అవసరం లేదు. రెట్టించిన ఉత్సాహంతో కార్యమును ప్రారంభించి లక్ష్యము చేరవచ్చును. ఆ స్ఫూర్తిని పొందడానికి పగటిపూట ఎక్కడ చూసినా ఇటువంటి చెట్లు కనపడుతూనే ఉంటాయి. చెట్ల నుంచి ఏం నేర్చుకోవచ్చు అర్థమైందా? కొట్టేశారని మనల్ని అవి పెరగకోకుండా ఉండట్లా, కానీ అవి పెరుగుతున్నాయి. అంతేగాని కష్టం వచ్చిందని మట్టి ముద్ద నేలకేసి కొట్టామనుకో అది అతుక్కుపోయిద్ది. అదే బంతిని నేలకేసి కొట్టామనుకో అదేమైద్ది? ఎంత స్పీడ్,
మళ్ళీ ఫోర్స్ ద్వారా పైకి లేస్తుంది.
ఎంత ఫోర్స్తో అయితే కొడతామో అంత ఫోర్స్తో లేసిద్ది. అలా బంతిలాగా ఉత్సాహం తెచ్చుకుని మనం మన యొక్క ప్రయత్నాన్ని మళ్ళీ ప్రారంభించాలి తప్పితే మట్టి ముద్దలాగా నేలకు అతుక్కుపోకూడదు. చెట్టు నుంచి మనం అది నేర్చుకోవాలి.
ఆ చెట్టు
పరోపకారమే చేస్తుంది అదంతా. చెట్టు దానికోసం అది చేస్తుందా? చేయదు. సూర్యుడు మనం ఏమన్నా దానికి అన్నం పెడతామా? చెట్టు ఎలా ఆహారం తయారు చేసుకునిద్ది?
ఫోటోసింథసిస్ అంటే సూర్యుడు, నీళ్ళు, మళ్ళీ
సూర్యకిరణాలు, నీళ్లు, మనం వదిలే గాలి,
నెక్స్ట్ మనం oxygen,
Carbon dioxide
carbon dioxide,
carbon dioxide ఇవన్నీ తనంతటే తాను వాటర్ అవన్నీ
వాటర్ తీసుకుని అవన్నీ కలుపుకొని
భూమిలో నుంచి వచ్చి దానంతట అదే.
తీసుకొని తను ఫుడ్ తయారు చేసుకుని
ఆక్సిజన్గా తయారు చేసుకుని మనకి ఇస్తుంది.
ఏ కుక్కకో పిల్లికో లేకపోతే ఏదన్నా ఇంకొక మనిషికో మనం అన్నం పెట్టినట్టు దానికేం మనం అన్నం పెట్టం.
చేస్తుంది.
దానంతట అదే ఆహారం తీసుకొని అదే పెరిగి ఒక్క వాటర్ మాత్రమే వేయాలి. లేదా వాటర్ ఫ్లో అయ్యే చోట్ల మనం చెట్టు నాటితే అది ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. ప్రతిరోజు వేయాలనేది ఏమి ఉండదు అసలు. అలా చెట్టు ఏం చేస్తుంది మనకి, మనం వదిలే కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ని మనకి రివర్స్లో ఇస్తుంది. అంటే మన నుంచి వచ్చే బ్యాడ్ని తీసుకుని అది మనకి గుడ్ ఇస్తుంది. చెట్లను పెంచాలి, చెట్ల వల్ల మనకు ఆరోగ్యం అనేది అందుకే పరోపకారం కోసం అది అలా చేస్తుంది.
కానీ
ఎవరో కొట్టేశారని ఏం ఊరుకోవట్లా, మళ్ళీ అంత ఉత్సాహంతో చక్కగా చిగురిస్తుంది.
మళ్ళీ చిగురిస్తూ మళ్ళీ.
అప్పుడు ఒక పొగడ చెట్టుని తప్పనిసరి పరిస్థితుల్లో కారణాంతరం వల్ల మొదలకంట నరకవలసి వచ్చింది. ఆ నరకబడిన చెట్టు మొదలు మీద ఎంతో బరువైన ఇనుప కమ్మలు పెట్టబడ్డాయి. ఆ చెట్టు నాలో ఇంకా ప్రాణం ఉన్నది కానీ మొదలకి నరికి తల మీద బరువు పెట్టి ఉంచారని అనుకోలేదు. ఆశ్చర్యకరముగా కొంతకాలానికి జానెడు మాత్రమే ఉన్న మొదలు చిగురు రావడం మొదలైంది. మన జీవితానికి ఈ చెట్టు ఆదర్శం. నిరాశను వదిలిపెట్టి ఉత్సాహంతో కార్యం సాధించడానికి, పగటిపూట చూడడానికి భగవంతుడు ఇంతటి ఆదర్శం ఇచ్చాడు. అర్థమైందా? ఇనుప కమ్మలు కూడా పెట్టారంట ఆ నరికేసిన చెట్టు మీద. అయినా సరే పక్కనున్న మొదల నుంచి చిగురించడం ప్రారంభించింది, కానీ అది ఎక్కడా ఆగిపోలా. నెక్స్ట్, రాత్రివేళ పౌర్ణమి నాడు చంద్రబింబం చూసి అందరూ ఎంతో బాగుందని పొగుడుతారు. ఆహ్లాదముతో పరవశించిపోతారు. చంద్రబింబము కృష్ణపక్షము ప్రారంభం కాగానే ఒక్కొక్క తిథి నడుస్తూ ఉంటే ఒక్కొక్క కళ తగ్గి అమావాస్య నాటికి ఆకాశంలో పూర్తిగా కనుమరుగైపోతుంది. విశేషమైన నిరాశ నిస్పృహలతో ఉన్నవారి ముఖము చూస్తే అమావాస్య నాటి చంద్రబింబంలా ఉన్నది అంటారు. అయినా కూడా చంద్రబింబము బెంగ పెట్టుకోదు. మళ్ళీ ఒక్కొక్క కళ సంతరించుకుంటూ పౌర్ణమి నాటికి పూర్ణ చంద్రబింబము వస్తుంది. అది అలాగే ఉండదు, మళ్ళీ ఒక్కొక్క కళ తగ్గిపోతూ ఉంటుంది. అమావాస్య నాడు బింబము కనబడదు. ఈ విధముగా ఎంతో కాలం నుండి చంద్రుడు కళను తగ్గుతూ మళ్ళీ పెరుగుతూ పౌర్ణమి చంద్రబింబము అవుతూనే ఉన్నాడు. ఎక్కడా నిరుత్సాహంతో నిలబడిపోలేదు. సజ్జనులైన వారు తమకు కష్టము కలిగితే వారు నిరాశ నిస్పృహలకు లోనయ్యి ఏ కార్యము చేయలేక చతికిలబడరు. పగటివేళ చెట్టును, రాత్రివేళ చంద్రబింబమును ఉపమానముగా తీసుకుంటారు. ఎప్పటికప్పుడు ఉత్సాహం సంతరించుకుని వారు వృద్ధిలోకి రావడానికి ప్రయత్నం చేస్తారు. జీవితంలో వారిని ఆదర్శముగా తీసుకోవాలి. రాత్రిపూట పౌర్ణమి రోజు చంద్రుని చూస్తే, ఫుల్ మూన్ చూస్తే ఎంత ఆహ్లాదకరంగా ఉండిద్ది మనసుకి, చాలా బాగున్నాడు కదా అని చూడాలనిపించిద్ది. అప్పుడు వెన్నెల, వాతావరణం అంతా చాలా బాగుంటుంది.
ఆ రోజు అసలు వెలుతురు కూడా అక్కర్లా, చంద్రుడే కనిపిస్తాడు.
కానీ ఎప్పుడు అలాగే ఉండిపోతాడా? ప్రతిరోజు ప్రతిరోజు అలాగే ఉండిపోతాడా చంద్రుడు? ఉండడు. మళ్ళీ శుక్లపక్షం అంటే అమావాస్య తిథులు వచ్చిన నాటికి నెక్స్ట్ డే నుంచి కొంచెం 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 తగ్గుతూ 15 డేస్కి అమావాస్యకి మళ్ళీ అసలు చంద్రుడే కనిపించడు. అమావాస్య రోజు మొత్తం చీకటిగా ఉంటుంది. అలా మళ్ళీ నెక్స్ట్ శుక్లపక్షం రాగానే
మళ్ళీ పున్నానికి మళ్ళీ వస్తుంది.
ఎందుకలా చీకటిగా కలుగుతుంది?
అమావాస్య వచ్చేసరికి చీకటి అయిపోతాడు. అదే పౌర్ణమికి మళ్ళీ 15 రోజులకి మళ్ళీ పౌర్ణమి వస్తుంది. మంత్లో 15 డేస్కి పౌర్ణమి, 15 డేస్కి అమావాస్య వస్తుందా? రెండు వస్తాయి. ఆ 15 రోజులకి మళ్ళీ పౌర్ణమి వచ్చేసరికి ఫుల్ మూన్ అయ్యి మళ్ళీ ఆనందాన్ని ఇస్తాడు. అట్లాగే ఆ రాత్రిపూట చంద్రబింబాన్ని చూసుకుని ఆనందాన్ని, పగలపూట చెట్ల నుంచి
వచ్చే గాలిని.
ఉత్సాహాన్ని తీసుకుంటా మనం ఆ రెండింటిని ఆదర్శంగా తీసుకుని మనం కూడా మనలో ఇంకా గుడ్ క్వాలిటీస్ అనేవి మనంతట మనమే బిల్డ్ చేసుకోవాలి. అవి ఎక్కడో ఉండవు, మనంతట మన ఆలోచనలో మనం చేసే పనుల్లో ఉంటాయి అన్నమాట. అలా చేసుకోవాలి. అంతేగాని ఒకసారి నిరుత్సాహ పొంది అలాగే కూర్చొని పడిపోయి ఉండకూడదు ఒకే చోట. ఎలాంటి అయినా జీవితంలో ఎంత పెద్ద కష్టాలు వచ్చినా చిన్న చిన్న వాటికి అసలు కుంగిపోకూడదు, వదిలేసేయాలి. నెక్స్ట్ మూవ్ అవ్వాలి అక్కడ నుంచి. శ్రీరామాయణంలో బాలకాండలో విశ్వామిత్ర మహర్షి బ్రహ్మర్షి కావడానికి ముందు ఎన్నో కష్టసుఖములకు లోనయ్యారు. ఎన్నో మాటలు జారిపోయి పైకెక్కడము జరిగింది. వశిష్ఠ మహర్షి ఆతిథ్యం ఇస్తే ఆయన ధేనువును కావాలని అడిగితే నేను ఇవ్వనని వశిష్ఠుడు అన్నాడు. బలవంతంగా అపహరించి తీసుకుని వెళ్ళబోతూ ఉంటే అప్పుడు జరిగిన యుద్ధంలో తన నూరుగురు కుమారులు మరణించారు. వశిష్ఠ మహర్షిని గెలవాలన్న ఉద్దేశంతో పరమేశ్వరుని గురించి తపస్సు చేసి సాంగోపాంగముగా ధనుర్వేదమును అంతటినీ పొందాడు. అన్ని అస్త్రములు ప్రయోగించిన వశిష్ఠ మహర్షి బ్రహ్మదండం వాటన్నిటినీ తనలోకి పుచ్చుకున్నది. నిరుత్సాహపడకుండా నేను బ్రహ్మర్షిని అవుతానని మళ్ళీ తపస్సు చేశాడు. ఒకప్పుడు త్రిశంకుని స్వర్గమునకు పంపడానికి సంకల్పం చేశాడు. తర్వాత వీలు లేదని కిందకు తోసేశారు. తన పంతము నెగ్గాలని తపస్సు అంతటినీ వ్యయం చేసి వేరొక స్వర్గమును త్రిశంకువు కోసం నిర్మించాడు. దానివల్ల తపస్సు పోయింది. మళ్ళీ బ్రహ్మర్షి అవ్వాలని తపస్సు మొదలుపెట్టాడు. ఒకసారి కామము చేత కొట్టబడ్డాడు. మేనక వస్తే ఆమెకు వశపడిపోయాడు. ఆ కారణం చేత తపస్సు భంగం అయిపోయింది. మళ్ళీ జ్ఞాపకముకు తెచ్చుకుని తపస్సు ప్రారంభం చేశాడు. ఈసారి రుచీకుని రక్షించవలసి వచ్చింది. ఈసారి కోపముకు లోనై తన కుమారులను శపించవలసి వచ్చింది. మళ్ళీ కిందకి జారిపోయాడు.
మమ్మీ అయిపోయింది.
కోపముకు వశమైపోయి తపస్సు పోయిందని బెంగ పెట్టుకోకుండా మళ్ళీ తపస్సు ప్రారంభం చేశాడు. మళ్ళీ పైకి ఎక్కే ప్రయత్నంలో ఉండగా ఈసారి రంభ వచ్చింది. కోపం వచ్చి రంభని శపించాడు. మళ్ళీ తపస్సు ప్రారంభించాడు. చివరకు బ్రహ్మర్షి అయ్యాడు. ఈ విధంగా ఎన్నో మార్లు కిందకు జారి చివరకు పైకి ఎక్కాడు. ఈ మధ్యలో రాజర్షి మహర్షి అయినా కూడా తృప్తి లేకుండా అనితర సాధ్యమైన పట్టుదలతో సాధన చేసి చివరికి వశిష్ఠుని చేత గౌరవింపబడి బ్రహ్మర్షి అని పిలిపించుకున్నాడు. మనిషికి కష్టసుఖములు ఉంటాయి. కష్టము వచ్చేసరికి విచలితుడయ్యి చతికిల పడిపోకూడదు. రామాయణం తెలుసా? అందులో బాలకాండలో రాముడు బాలుడుగా ఉన్నప్పుడు ఒక యాగం చేయడానికి విశ్వామిత్ర మహర్షి వచ్చి తీసుకెళ్తాడు కదా, అక్కడ తాటకిని దండించడానికి తీసుకెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఆయన సపోర్ట్తో ఆ యజ్ఞాన్ని చేసేస్తాడు విశ్వామిత్రుడు. చేసేసిన తర్వాత ఆయన గురించి చెప్తారనమాట. చెప్తున్నప్పుడు ఆ విశ్వామిత్రుడు మహర్షి గురించి, ఆయన బ్రహ్మర్షి, ఆయన గురించి మనం తెలుసుకోవడానికి ఇది ఇక్కడ ఉపయోగపడిద్ది. ఆయన విశ్వామిత్రుడు బ్రహ్మర్షి ఎలా అయ్యాడు? విశ్వామిత్రుడు అసలు రాజు బ్రాహ్మణులకు మాత్రమే అప్పట్లో ఆ యుగంలో విశ్వామిత్రుడు అసలు రాజు అనమాట. రాజు అయితే ఒకసారి ఏం చేశాడు, వశిష్ఠ మహర్షుల వాళ్ళ ఇంటికి వారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఆయన ఈ రాజులు వెళ్ళినప్పుడు ఏం చేస్తారు, వెనకాల పరివారాన్ని కూడా మంత్రులు, సేనాధిపతులు, భటులు వీళ్ళందరినీ తీసుకుని వెళ్తారనమాట. వాళ్ళ పరివారాన్ని అందరినీ తీసుకుని ఇంతవరకు పూర్వకాలం అలాగే వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆయన వశిష్ఠ మహర్షి మరి రాజు వచ్చాడు కాబట్టి ఆయనకి భోజనం పెట్టాలి అని చెప్పేసి అనుకుంటాడు. ఆయనతో పాటు వచ్చిన వాళ్ళందరికీ పెట్టాలని చెప్పి చెప్తాడు విశ్వామిత్రుడు. సరే అలాగే పెడతానని వశిష్ఠుల వారు ఏం చేస్తారు, కూర్చోమని చెప్పి అందరికీ భోజనాలు వడ్డిస్తారు. ఆయన దగ్గర కామధేను ఉండిద్ది అనమాట. కామధేను అనే ఆవు అనమాట, అది గోమాత. దానిలో నుంచి ఆవిడ ఏమడిగితే ఎంతమంది ఉన్నారు వీళ్ళు, కొన్ని వేల మంది ఉన్నారు. వీళ్ళందరికీ వీళ్ళు ఏం కావాలో అన్నీ తినేవి, లాగేవి, తాగేవి, పాయసాలు, పరవన్నాలు, వాళ్ళు ఏవైతే రాజుల వంశాలు కదా నాన్ వెజ్లు కూడా తింటారు. వాటికి అన్నిటికీ కావాల్సిన ఏవేం కావాలో అన్నిటిని సృష్టించింది కామధేనువు. చక్కగా తృప్తిగా తిని వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ ఇలాంటి భోజనం మళ్ళీ ఎప్పుడు తింటామో ఏంటో కూడా అనుకునేవాళ్ళు అనమాట. అలా వెళ్ళిపోయిన తర్వాత రాజు కదా అనిపించింది, ఇంతమందిని చేస్తుంది కదా, ఇంత బాగుంది కదా, ఆ కామధేనువు నాకు ఇవ్వని వశిష్ఠ మహర్షిని అడుగుతాడు. వశిష్ఠ మహర్షిని అడిగినప్పుడు వశిష్ఠ మహర్షి అంటాడు, అయ్యా నేను ఋషిని కదా, ఈ ఎవరికైనా చేయడానికి నాకు అది మంచిగా ఉంటుంది, ఇలా వచ్చిన వాళ్ళందరినీ తృప్తిపరచడానికి మళ్ళీ యజ్ఞాలు యాగాలు చేయడానికి కావాల్సిన ఆవు నెయ్యి అవన్నీ కావాలి కదా, అన్నిటిని హవిస్సులు ఇవ్వడానికి కావాల్సిన వాటన్నిటిని నాకు కామధేను ఇస్తుంది, నేను ఎలా ఇవ్వగలను, ఇవ్వలేను అంటాడు. రాజుగా అహంకారం వచ్చి కోపం వచ్చి, రాజుగా నా దగ్గర ఇలాంటి మంచివి ఉండాలి, ప్రజలందరికీ ఉపయోగపడిద్ది కాబట్టి అది నా హక్కు, నువ్వు ఇచ్చే అని చెప్పి ఫస్ట్ గోమాతని తీసుకెళ్ళిపోతాడు, లాక్కెళ్ళిపోతాడు. లాక్కెళ్ళిపోతుంటే అప్పుడు ఏమైంది, కోపం కన్నీరుతో ఇన్నాళ్ళు వశిష్ఠ మహర్షి దగ్గర ఉండింది కదా గోమాత, కన్ను తిరిగి తలంచుకుని కన్ను బాధపడిద్ది అనమాట. ఆ బాధపడిన కారణం చేత ఈ విశ్వామిత్రుడికి శాపం వచ్చిందని చెప్పి అంటారు. అందుకే ఆవుని కొట్టకూడదు, ఎప్పుడు కూడా ఆవుని కొట్టకూడదు, నీళ్లు పోయాలి. ఒకవేళ మన దగ్గరకు వస్తుందంటే నీళ్ళు పోస్తే వెళ్ళిపోయిద్ది, అంతేగాని ఆవును కొట్టకూడదు. అయితే లాక్కెళ్ళిపోతాడు, బలవంతంగా లాక్కెళ్ళిపోతాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి వైపు చూసి, నేను ఈయన్ని అదే మరి ఏయైనా సృష్టించగలదు, ఈయనతో వెళ్ళడం నాకు ఇష్టం లేదు, నువ్వెందుకు పంపించేస్తున్నావు అన్నట్టుగా జాలిగా చూస్తే, నువ్వు వెళ్ళొద్దు, ఆయన క్రూరత్వంగా బిహేవ్ చేస్తున్నాడు కాబట్టి నువ్వు కూడా వాళ్ళతో యుద్ధం చేయడానికి రాజులుగా మరి సైన్యాన్ని సృష్టించమంటే సైన్యాన్ని సృష్టించేసి అందరినీ చంపేసిద్ది, వాళ్ళందరినీ చంపేసిద్ది. చివరికి విశ్వామిత్రుడికి ఈయన ఋషి కాబట్టి ఇలా ఇంత తపస్సు శక్తి ఉంది కాబట్టి ఈయన దగ్గర ఇలాంటి కామధేను ఉంది, నేను కూడా అలా ఋషిలాగా మారి జ్ఞానం చేస్తే అప్పట్లో వీళ్ళు ఇవి చేస్తే దాన్ని ఏమంటారు, తపస్సు చేస్తే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు అనమాట. దేవతలు ప్రత్యక్షమై వరాలు ఇచ్చేవాళ్ళు. అలా తపస్సు చేసి నేను కూడా ఈయనలాగా బ్రహ్మర్షిలాగా మారతాను అనుకుంటాడు. 1000 సంవత్సరాలు చేస్తాడు. 1000 సంవత్సరాలు చేసేసరికి మేనకా వస్తుంది బ్రహ్మలోకం నుంచి. వచ్చినప్పుడు ఆవిడతో కామానికి లోనైపోయి ఆ భంగ పడిపోయింది. తర్వాత ఇంకో 1000 సంవత్సరాలు చేస్తాడు. తర్వాత చేసినప్పుడు మళ్ళీ కోపం వచ్చింది, తన కొడుకుల్నే శపించాల్సి వచ్చింది ఒక సందర్భంలో. అట్లా 4-5 సార్లు చేసి కూడా ఆయన అక్కడి వరకు వచ్చి బ్రహ్మర్షి పదవి పొందలేడు. ఈయన నేర్చుకున్న అస్త్రాలన్నీ గెలుచుకుంటాడు. ఒకసారి 1000 సంవత్సరాలు చేసి నేర్చుకున్న తర్వాత వశిష్ఠుల మహర్షుల మీదకి అస్త్రాలన్నీ, బ్రహ్మాస్త్రాలని అస్త్రాలు చాలా ఉంటాయి, ఈ అస్త్రాలన్నీ ప్రయోగిస్తాడు. ఆయన ఒక కర్రని పట్టుకుని వశిష్ఠుల మహర్షి వారు అది ఒక యముడి యొక్క దండంలాగా అలా పట్టుకుని అస్త్రాలన్నింటిని అందులో తీసేసుకుంటారు. మునుల కంటే చాలా తపశ్శక్తి ఉండిద్ది. మరి అలా చేసేసినప్పుడు ఏమవుతుంది, ఇంకా విశ్వామిత్రుడు అమ్మో ఇప్పుడు కూడా నేను ఈయన గెలవలేనని చెప్పేసి మళ్ళీ మళ్ళీ తపస్సు చేస్తాడు. కొన్ని వేల సంవత్సరాలు చేసిన తర్వాత మళ్ళీ బ్రహ్మర్షి అవ్వాలని తపస్సు మొదలు పెడతాడు. ఫస్ట్ రాజర్షి అవుతాడు. చేసినాక బ్రహ్మదేవుడు వరం వల్ల బ్రహ్మర్షి అవుతాడు, రాజర్షి అవుతాడు. తర్వాత మళ్ళీ బ్రహ్మర్షి అవ్వాలనుకుంటాడు. ఇలా మళ్ళీ జ్ఞాపకం తెచ్చుకుని ఇవన్నీ కాదు, నా కోపం ఆ కోరిక వల్ల కదా, ఇప్పుడు రాజు దగ్గర అది ఉంది, అది కావాలని కోపం వల్ల కోరిక వల్ల ఇంతటి అనర్థానికి నేను ఇదయ్యాను, నాలో ఆ కోరిక అనేది ఉండకూడదు అని చెప్పి ఇంద్రియాలని అంటే ఆశని, శరీరానికి కావాల్సిన అవసరతలను వాటన్నిటిని వదిలేసుకుని నేను నన్ను నేను గెలవాలి అనుకుని ఫస్ట్, తర్వాత చివరాఖరిగా తన్ను తను తెలుసుకుని ఎవరి మీద కోపం లేకుండా, ఆ వశిష్ఠుల వారి మీద కోపంతోనే కదా ఆయన మీద గెలవాలి, అంత శక్తి తెచ్చుకోవాలి, ఆయన గెలవాలనే కదా ఫస్ట్ అంత చేశాడు. అన్నిసార్లు కూడా చేసి గెలవలేకపోయాను అనుకుంటాడు. చివరిగా ఫైనల్గా తప్పు తెలుసుకుని మధ్యలో ఈయన వచ్చి అడిగినప్పుడైతే, త్రిశంకు అనే ఆయన వచ్చి అడిగినప్పుడైతే ఈ వశిష్ఠుల వారు చేయనంటారు. స్వర్గలోకానికి శరీరంతో వెళ్ళాలనుకుంటాడు. శరీరంతో ఎవ్వరూ స్వర్గలోకానికి వెళ్ళలేము. ఆయన ఆశ ఏంటి, శరీరంతోనే స్వర్గలోకంలో ఉండాలనుకుంటాడు. అలా ఉండలేమని వశిష్ఠుల మహర్షి చెప్పి పంపించేస్తాడు. వశిష్ఠుల మహర్షి మీద కోపంతో విశ్వామిత్రుడు ఈయన తపశ్శక్తిని అంతా ఉపయోగించి ఇంకొక కొత్త స్వర్గలోకాన్ని సృష్టించేస్తాడు ఆయన. సృష్టించేసి దాంట్లో ఈయన పెడతాడు. అప్పుడు మొత్తం తపస్సు అంతా అయిపోయింది. తర్వాత మళ్ళీ బ్రహ్మర్షి అవ్వాలని తపస్సు మొదలు పెడతాడు. ఈసారి మళ్ళీ భంగపడిద్ది. తర్వాత కొడుకుల్నే శపించాల్సిన పరిస్థితి ఏర్పడిద్ది. దానివల్ల కూడా అంటే ఒక బ్రాహ్మణుడు అంటే ఈయనకి అక్క కొడుకు అయ్యే ఒక ఆయన వచ్చి నన్ను ఏదో కార్యం మీద, నాకు అంత డెప్త్గా తెలియదు కానీ, వాళ్ళ తల్లిదండ్రులు ఒక యజ్ఞానికి గుర్రాన్ని దీనిగా రాజు అశ్వమేధ యాగం చేస్తా గుర్రాన్ని బలివ్వాలి. గుర్రాన్ని ఇవ్వకపోతే ఆ గుర్రం ఎక్కడికి వెళ్ళిపోయింది. ఆ గుర్రాన్ని ఇవ్వలేకపోతే కనీసం ఒక నరుణ్ణైనా బలి ఇవ్వాలి, పిల్లల్ని అయితే ఇవ్వాలి అని చెప్పి అప్పట్లో ఉన్న ఆచారం ప్రకారం ఇవ్వాలనుకుంటారు. ఇవ్వాలనుకున్నప్పుడు కొండ వైపు ఒక కొండ ప్రాంతంలో ఒక ముగ్గురు పిల్లల్ని పెట్టుకుని తపస్సు చేసుకుంటున్న ఒక మునుల దగ్గరికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు పెద్దాలని పెద్ద కొడుకు అనే ముగ్గురు కొడుకులు అనమాట. పెద్ద కొడుకు అనేవాళ్ళు ఎంతో పూర్వజన్మ పుణ్యం చేసుకోవడం వల్ల పుడతాడని చెప్పి తండ్రి ఇవ్వడానికి ఒప్పుకోడు. రెండో కొడుకు మూడో కొడుకు ఐశ్వర్యానికి కారణం అవుతాడని చెప్పి తల్లి ఇవ్వదు. మధ్యలో వాడైతే ఏం బాధ లేదని చెప్పి వాళ్ళ మధ్యలో ఆయన పంపిస్తారు. మరి రాజు కోసం కదా, రాజు అనేవాళ్ళు యజ్ఞాలు యాగాలు చేస్తున్నారంటే జనాలందరికీ మంచి జరగడం కోసం సరే అని అలా ఒప్పుకునేవాళ్ళు అనమాట. మధ్యలో ఆయన పంపిస్తారు. ఆయన అట్లా వెళ్ళిపోతుండగా ఇక్కడ ఈయన విశ్వామిత్రుడు వాళ్ళు కనిపిస్తారు. విశ్వామిత్రుడు వారి దగ్గరికి వచ్చి ఈయనైతే నన్ను రక్షిస్తాడని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళి నన్ను రక్షించండి, ఇలా మా నాన్నేమో అన్నయ్యని ఇవ్వలేదు, మా అమ్మేమో తమ్ముడిని ఇవ్వలేదు, నన్ను ఇచ్చారు, నేను మధ్యలో వాడిని నన్ను బలి చేస్తున్నారు అని చెప్పి ఆయన అడిగితే సరే ప్రాణభిక్ష పెడతాడు అనమాట. అప్పుడు ఏం చేస్తారు, ఆయన కొడుకులు పిలిచి మీరు వెళ్ళి ఆ స్థానంలో వాళ్ళ స్థానంలో ఇతన్ని రక్షించండి అని అడుగుతారు. అడిగినప్పుడు వాళ్ళు కొడుకులు ఏం చేస్తారు, నువ్వు తండ్రివేనా, వాళ్ళు ఎవరినో రక్షించడం కోసం మమ్మల్ని నువ్వు చనిపోమని చెప్తావా, ఇది ఎక్కడ న్యాయం ధర్మం అని ఎదురు ప్రశ్నిస్తారు. కొడుకులు అయ్యుండి తండ్రి మాటకి ధిక్కరించారని చెప్పి ఆయన సొంత కొడుకుల్నే ఆయన శపిస్తాడు, శాపానికి గురయ్యేటట్టు చేస్తాడు. అందుకని తర్వాత మళ్ళీ కొంతసేపు అయినాక తెలుసుకుంటాడు, ఏంటి నా నేను ఇన్నాళ్ళ నుంచి తపస్సు చేసి ఏం చేశాను, నా కొడుకుల్నే నేను శపించుకున్నాను కదా, ఇది తప్పని చెప్పి. తర్వాత ఈసారి ఎక్కువ మార్లు శపించిన తర్వాత మళ్ళీ కిందకి జారిపోయాడు. అప్పుడు కోపానికి వశమైపోయి తపస్సు పోయిందని బెంగ పెట్టుకోకుండా మళ్ళీ తపస్సు చేశాడు. మళ్ళీ పైకెక్కి ప్రయత్నంలో ఉండగా ఈసారి మళ్ళీ దేవతలందరూ ఏం చేస్తారు, అంత శక్తి పుంజి చేస్తున్నారని చెప్పి ఈయన్ని డిస్టర్బ్ చేయాలని రంభ అనే ఆవిడని పంపిస్తారు, భంగం కల్పించమని. కాదు, టెస్ట్ చేయడానికి. ఇప్పటికైనా ఇంద్రియాలన్నింటినీ గెలిచాడా, బాగా చేస్తాడు. ఎలా చేస్తాడంటే ఆయన మీద నుండి పొగలు, ఆయన చేసిన తపస్సు పొగ రూపంలో బ్రహ్మలోకానికి వెళ్ళిద్ది, అంత బాగా చేస్తారు. అంటే మట్టితో కూడుకుపోయి అంతా ఆయన చేసే తపస్సు ఆ ఒక పర్వతంలాగా ఉండి ఆ పర్వతంలో నుంచి వచ్చే పొగ బ్రహ్మలోకానికి వెళ్ళిపోయిద్ది. అంత బాగా చేస్తారు తపస్సు. అలా చేసినప్పుడు ఈయన్ని టెస్ట్ చేయాలని చెప్పి దేవతలందరూ రమ్మని పంపిస్తారు. పంపించినప్పుడు ఆయన ఏమీ ఇది చేయకుండా నువ్వు నన్ను పాడు చేయడానికి వచ్చావా అని మళ్ళీ శపిస్తాడు. శపించి తర్వాత అయ్యో ఆ అమ్మాయిది ఏముంది తప్పు, మళ్ళీ నేనేగా కోపం తెచ్చుకున్నాను, ఈసారి కోపానికి లోనయ్యానని ఆ కోపాన్ని తగ్గించుకోవాలని ఆ కోపాన్ని కూడా జయించడానికి మళ్ళీ తపస్సు చేస్తాడు. తర్వాత ఏమైంది, రాజర్షి అయ్యి మధ్యలో రాజర్షి అవుతారు. మహర్షి అయినా కూడా తృప్తి లేకుండా అనితర సాధ్యమైన పట్టుదలతో సాధన చేసి చివరికి వశిష్ఠ మహర్షి చేత గౌరవించబడి బ్రహ్మర్షి అని పిలుచుకున్నాడు. మనిషికి కష్టం సుఖం. ఇంకా ఆయన తపస్సుకు మెచ్చి బ్రహ్మవారు వచ్చి ఇంకా బ్రహ్మర్షి అని బిరుదిస్తాడు. అప్పుడేమంటాడు, ఇదంతా నేను వశిష్ఠుల వారి యొక్క మీద కోపంతోనే కదా చేసింది, ఆయనే నన్ను ఆశీర్వదించి బ్రహ్మర్షి అని దీవించాలనుకుంటాడు. అప్పుడు బ్రహ్మ వాళ్ళందరూ వశిష్ఠ మహర్షిని పిలిచి వశిష్ఠ మహర్షిని పిలిస్తే ఈయన విశ్వామిత్రుల వారు ఆయన కాళ్ళు కడిగి దండం పెట్టుకుంటే అప్పుడు ఆయన బ్రహ్మర్షి అని బిరుదు వశిష్ఠుల వారి పేరు మీదే ఇస్తారు. ఒక కోపం, ఇప్పుడు పురాణాలన్నీ మనం గమనించుకుంటే ఎలా ఉంటాయంటే ఒక కోపంతోనో లేకపోతే ఒక చెడుతోనో మొదలవుతాయి, కానీ ఆటెనకాల అంతరార్థం ఉంటుంది. ఆ విశ్వామిత్రుల వారు ఆయనే వచ్చి ఈ రాముణ్ణి మళ్ళీ జానకి మాత దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ ఫస్ట్ తాటకిని వధింపజేసి తర్వాత జానకి దగ్గరికి తీసుకెళ్ళి సీతా కళ్యాణం అవడానికి కారణమవుతారు. నేను మొత్తం అంత కథ అనేది ఉండిద్ది అనమాట. మనం ఆలోచిస్తే మనం ఎలా అర్థం చేసుకుంటే అలా అర్థమైద్ది. ఇప్పుడు మన కాన్సెప్ట్ దీనిలోకి వస్తే ఏం, కార్యసాధనకు ఉత్సాహం ప్రధానం, ఉత్సాహం చేయాలి. మీరు కూడా విశ్వామిత్రులాగా అంతటి జ్ఞానాన్ని దేవుడి దయ వల్ల పొందాలని, మధ్యలో అలాంటి కార్యాలు వచ్చినా మీ యొక్క తపోశక్తితో మనోనిగ్రహంతో ఉండి చక్కగా ఉండాలని ఈ రోజుకి కథ కంచికి మనం ఇంటికి.